హాయ్ ఫ్రెండ్స్, సత్యం రాజేష్ నటించిన TENANT మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. అసలు కథ విషయానికి వస్తే, గౌతమ్, రిషి పక్క పక్కనే టెనెంట్లో జరిగే కథ. గౌతమ్ తన మరదల్ని కొత్తగా పెళ్లి చేసుకుని తన ఫ్లాట్కు తీసుకొస్తాడు. ఇక రిషి ప్రేమించిన అమ్మాయి శ్రావణి వాళ్ళ వాళ్ళు అనుకోకుండా పెళ్లి సంబంధాలు చూస్తున్నారని పారిపోయి రిషి దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా ఈ నలుగురు ఒకే దగ్గర చేరిన తరువాత గౌతమ్ తన భార్యను చంపేస్తాడు. ఋషి అపార్ట్మెంట్ నుండి పడిపోయి సావు బ్రతుకుల్లో ఉంటాడు. అసలు గౌతమ్ సంధ్యను ఎందుకు చంపేశాడు? ఋషి ఎలా ప్రమాదానికి గురయ్యాడు? అసలు శ్రావణి ఏమైంది? ఈ విషయాలన్నీ తెలియాలంటే మూవీ చూడాల్సిందే. క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ కథ. ఫస్ట్ హాఫ్ అంతా ప్రశ్నలు వేసి వదిలేస్తాడు. ఇక ఆ ప్రశ్నలు అన్నిటికీ సెకండ్ హాఫ్లో జవాబులు ఇచ్చుకుంటూ వస్తాడు. ఇక ఫస్ట్ హాఫ్లో కొంచెం స్లోగా, కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇక సెకండ్ హాఫ్లో కథ రివీల్ అవుతూ ముందుకు సాగుతుంది, ఇంట్రెస్టింగ్గా మారుతుంది. స్టోరీ పాయింట్ విషయానికి వస్తే, దర్శకుడు ప్రస్తుతం జీవితంలో జరిగే కొన్ని నిజ జీవిత ఇన్సిడెంట్ని ఆధారంగా తీసుకొని ఈ కథను రాసినట్లు తెలుస్తుంది. ప్రేమ కోసం ముందు వెనక ఆలోచించకుండా పారిపోయే అమ్మాయిలు, కొత్తగా పెళ్ళై సిటీకి వచ్చి అమ్మాయిలు ఎదుర్కొనే సమస్యలు థ్రిల్లింగ్గా చూపించే ప్రయత్నం చేశాడు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. సత్యం రాజేష్ యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. రెండు షేడ్స్లో ఉన్న పాత్రని చాలా చక్కగా చేశాడు. ఇక భరత్ కాంత్, మేఘా చౌదరి, చందన పాయావులు తమ పాత్రలకు తగ్గట్లే న్యాయం చేశారు. పోలీస్ పాత్రలో చేసిన ఎస్తర్ నోహార్ కథను ముందుకు తీసుకెళ్తూ ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు. ఇక మిగతా నటీనటులు వారి పాత్రకు వాళ్ళు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే, ఫస్ట్ హాఫ్లో స్క్రీన్ ప్లే విషయానికి వస్తే, డైరెక్టర్ హాలీవుడ్ స్టైల్లో మేకింగ్ చేశాడు. అయితే అది కొంతవరకే వర్కౌట్ అయింది. ఇక సెకండ్ హాఫ్లో మాత్రం బాగానే హ్యాండిల్ చేశాడు. క్రైమ్ థ్రిల్లర్కు తగ్గట్టు మ్యూజిక్ సాహిత్య సాగర్ అందించారు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ కూడా బాగున్నాయి. దర్శకుడు యుగంధర్ ఈ మూవీ సక్సెస్ అయ్యాడనే చెప్పొచ్చు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి TENANT సినిమా క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్తో ఒక మెసేజ్ కూడా ఆకట్టుకుంది. నన్ను అడిగితే ఈ మూవీ వన్ టైం వాచబుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.